పుష్ప టూ విడుదలకు మరికొన్ని రోజులే టైం ఉంది. అల్లు ఆర్మీ ఈ సినిమా కోసం వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తుంది. పుష్ప టూ సినిమా డిసెంబర్ ఐదున విడుదల కానుంది. ఈ సినిమా ట్రైలర్ నవంబర్ పదిహేడున విడుదల కానుంది. ఈ చిత్రం బాక్సాఫీస్ వద్ద బంపర్ వసూళ్లు సాధిస్తుందని ప్రకటిస్తున్నారు. మొదటి భాగం ఘన విజయం సాధించడంతో పుష్ప టూపై అంతకు మించి అంచనాలు నెలకొన్నాయి. పుష్ప సినిమా అల్లు అర్జున్ని పాన్ ఇండియా స్టార్గా మార్చింది. బన్నీ డ్యాన్స్, స్టైల్, యాక్షన్ ప్రేక్షకుల చేత విజిల్లు కొట్టించాయి. అల్లు అర్జున్ పుష్ప టూ సినిమా అద్భుతంగా ఉంటుందని తెలుస్తుంది. ఈ సినిమా దాదాపు తొలి రోజు రెండు వందల డెబ్బై కోట్లు రాబోతుందని అంచనా. ఇదే జరిగితే ఇండస్ట్రీ రికార్డ్ బ్రేక్ అవుతాయి అంటున్నారు. ఇప్పటికే పాన్ ఇండియా సినిమాలు భారీ రన్ టైంతో ప్రేక్షకుల ముంగటికి వచ్చాయి. ఇప్పుడు పుష్ప సినిమా కూడా భారీ రన్ టైంతో ఉంటుందని టాక్. ఇది ఇలా ఉండగా ఇప్పటికే ఎడిటింగ్ చేసిన కాపీ మూడు గంటల పదిహేను నిమిషాలు ఉండగా కానీ ఇంకో సీన్, ఓ సాంగ్ యాడ్ చేయాల్సిన అవసరం ఉందంట. అది కూడా యాడ్ చేస్తే ఈ సినిమా మూడున్నర గంటలు దాటిపోతుందని అంటున్నారు. ఎంత ఎడిట్ చేసినా ఈ సినిమా మూడు గంటల పైన ఉంటుందనే టాక్. మరి వార్తల్లో వాస్తవం ఎంతనేది తేలాల్సి ఉంది. ఇది ఇలా ఉంటే ఈ సినిమాలో స్పెషల్ సాంగ్ అందాల భామ శ్రీలీల నటిస్తుంది. బన్నీ శ్రీలీల స్టెప్పులకు థియేటర్లు దద్దరిల్లడం ఖాయం.